ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో జనరల్ మన ప్రధాన కార్యదర్శి ప్రసాద్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎల్మేడి యలమందారావు గారు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా నాయకత్వం సుబ్బారావు గారు, నరసింహరావు గారు, వన్నకొండ బ్రహ్మం గారు మరియు కొంతమంది నాయకత్వం ఈరోజు పోలంపల్లి బ్యారేజీని మరియు గతంలో బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి ఆనకట్టని పరిశీలించడం జరిగింది. మరి ఆనకట్ట నిర్మాణం జరిగిన సందర్భంలో ఈ ప్రాంతంలో తాగునీరుకి సాగునీరుకి ఉపయోగపడిద్దనే ఉద్దేశంతో బ్రిటిష్ వాళ్ళు కట్టారు. ఆ తర్వాత అది నిర్మాణంలో జరిగినటువంటి లోపాలకి మరమ్మతులు చేయలేదు, అది అలాగే కొనసాగుతూ ఉంది. మరి ఆనకట్టకి జరిగినటువంటి గండ్లు కానీ వాటిని పూడ్చడం కానీ మరమ్మతులు చేయకోకుండానే దానికి ప్రత్యామ్నాయంగా ఇంకొక బ్యారేజీ నిర్మించాలని రెండు వేల ఐదు నాలుగు ఆ ప్రాంతంలో ఇక్కడ ప్రతిపాదించారు. దానికి దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాను కూడా ముందుకు వచ్చారు. అయితే దాని యొక్క ఉద్దేశం ఏంటంటే తెలంగాణ ప్రాంతానికి ఆంధ్ర ప్రాంతానికి రవాణా సౌకర్యం కల్పించడానికి, రెండోది మున్నేరు కింద ఉన్నటువంటి సాగు అవుతున్న భూమి ఉన్న పంటల్ని బాగా పండించుకోవటానికి, మరింతగా అదనంగా రెండో పంట పండించుకోవటం, మరింత అదనంగా విస్తరణ పెంచుకోవటానికి ఉపయోగపడే దానికోసం ఈ బ్యారేజీ నిర్మాణం చేశారు. అయితే ఈ బ్యారేజీ నిర్మాణం జరిగేటప్పుడు కొంత అవగాహన లోపం అనేది స్పష్టంగా కనపడుతుంది మేము పరిశీలిస్తే. కారణం ఏంటంటే మున్నేరు యొక్క సహజ ప్రవాహం డైరెక్ట్గా మరి కిందకి వెళ్ళేదానికోసం అవకాశం లేకుండా డిజైన్లో కొన్ని లోపాలు జరిగినాయి. అలా కాకుండా ఆ సహజ ప్రవాహాన్ని కొంత తగ్గించే ప్రయత్నం చేయబట్టే ఈరోజు ఆ వచ్చిన వరద నీరు మరి సహజ ప్రవాహానికి ముందుకు వెళ్ళడానికి అవకాశం లేకపోవటం వల్ల అది పక్కగా జరిగి తెలంగాణ ప్రాంతం వైపు కొన్ని ఒక గ్రామం మరియు కొన్ని పంట పొలాలని ముంచెత్తింది, తీవ్ర నష్టం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి సమయంలో దాదాపు ఇప్పటికి ఏడు ఎనిమిది సంవత్సరాలైంది. మొన్న గత ఏడాది వచ్చిన వరద వల్ల కూడా కొంత నష్టం కూడా రైతులు నష్టపోయారు, గ్రామంలో ప్రజలు కూడా నష్టపోయిన పరిస్థితి ఉంది, రాకపోకలు కూడా ఇబ్బందులు కూడా ఏర్పడ్డాయి. ఈ టైంలో దాదాపు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వాలు సంప్రదించుకుని తక్షణమే మున్నేరుకు పడినటువంటి అంటే ఈ బ్యారేజీ పైభాగంలో పడినటువంటి గండిలు అయితే వాటిని పూడ్చాలి. రెండోది గండి పూడ్చడమే కాదు, మరింత బలహీనంగా ఉంటే దానికి గైడ్ వాళ్ళు కానీ ఒక పదమూడు కిలోమీటర్ల పైగా ఒక రిటైనింగ్ వాళ్ళకు నిర్మించినట్లయితే గతంలో జరిగిన ముంపు, గతంలో జరిగిన నష్టం జరగకుండా ఉండేదానికి అవకాశం ఉంది. మరి తాగునీరు సాగునీరు ఇవ్వాల్సినటువంటి మున్నేరు నీరు ప్రాణ నష్టానికి పంట నష్టానికి జరుగుతూ ఉంటుంటే ప్రభుత్వం చోద్యం చూస్తుంది తప్ప తక్షణ చర్యలు చేపట్టాలని ఆలోచన లేదు. అందుకని మేము అడిగేది రిటైనింగ్ వాళ్ళు, తర్వాత గైడ్ వాల్స్ కూడా నిర్మించి ముంపుని నివారించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇప్పుడు వరకు ఇస్తున్నటువంటి ఇరవై వేల ఎకరాలకి సాగునీరు ఇస్తున్నారో ఆ సాగునీరుని స్థిరీకరణ చేసి రెండో పంట పండించుకోవడానికి అవకాశం కల్పించాలి. అవసరంగా అయితే ఇప్పుడు నూతన ఆధునిక టెక్నాలజీ పెరిగింది, విస్తరణ కూడా పెరిగింది, రైతులు కూడా ఎక్కువ మంది పంట పండించడం ముందుకు వస్తున్నారు. కాబట్టి దీనికి అవకాశం ఉన్న మేరకు సాగునీరు అందించే దానికోసం కూడా ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. దీనికి నిధులు ఈరోజు పెద్ద లెక్క కాదు, నిధులు ఇవ్వడానికి చాలా సంస్థలు ముందుకు వస్తున్నాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మంచి అభిప్రాయాలు కూడా ఉన్నాయి. అందుకే సంకల్పం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఇటువంటి సమస్యలు పరిష్కారం చేయడానికి పెద్ద సమస్య కాదు. అందుకని రెండు ప్రభుత్వాలు సంప్రదించుకోవాలా. మున్నేరు ఏదైతే ఆయకట్టు ఉందో దాన్ని స్థిరీకరణ కోసం, దాని సాగు పెంచడం కోసం, ఈ ప్రాంతంలో రైతుల్ని ఆదుకునే దానికోసం తక్షణమే యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు చేపట్టాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.